ఇంకొకటి, ఇప్పుడు ఈ బాధ ఎవరికి ఎక్కువ బాధ ఉన్నది తెలుసానే? ఈ శాటిలైట్ ఛానళ్ళకి ఎక్కలేని బాధ వచ్చింది. టీవీ నైన్కు, ఎన్టీవీకి, సివిఆర్ ఛానల్కి, అటు పోతే ఆర్టీఓనికి, ఇటు వస్తే టీవీ ఫైవ్నికి, వీళ్ళందరికీ ఎమలేని బాధ వచ్చింది. ఎందుకంటే ఈ యుద్ధం పేరు మీద ఫేక్ వార్తలను భయంకరంగా స్ప్రెడ్ చేసి టీఆర్పీ రేటింగ్లు పెంచుకుందాం అనుకున్నారు. సిగ్గులేని గాడిద కొడుకులు ఫేక్ వీడియోలను పెట్టి ఆఖరికి కర్రెగుట్టలో జరుగుతున్న కగార్ ఆపరేషన్ని పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య జరుగుతున్న యుద్ధంగా ఆ వీడియోలను వాడిన దరిద్రులు వీళ్ళు. అంత అవగాహన లేని దరిద్రపు సన్యాసులు వీళ్ళు. ఆ పాకిస్తాన్ ఆర్మీ మహిళ అది ఎక్కి ఆ విమానం ఎక్కిపోతా అంటే ఆమెను వ్యోమిక సింగ్ అని ఒకడు, సోఫియా ఖురేష్ అని ఒకడు వీడియోలు వేసుకున్న తెలీదు అక్క దద్దమ్మలు వీళ్ళు. ఇగో ఇది అదే ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నారు. పాక్పై మోడీ సంచలన వ్యాఖ్యలు. ఏం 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 వచ్చిందిరా ఇంటి కూడా ఎంటిక ఎంటిక కూడా రాలేకంచెలు మనకు. పాక్పై భారీ దాడికి భారత్ సిద్ధం, మోడీ స్కెచ్. ఏ మొత్తం చేతులు ఎత్తేసిండ్రా సన్యాసి ఏబిఎన్ కూడా మొత్తం. ఇవంతా ఏంటిది? మోడీ కూటమి ఉన్నది కదా, జనసేన, భజనసేన, అదేవిధంగా టీడీపీ ఉన్నాయి కదా, ఈ ఏబిఎన్ అదే, ఇది ఎన్టీవీ అదే. ఈ భయంతో పాకిస్తాన్ పరుగులు. ఏడి కురికింది? సివిఆర్ రోడ్. వీడు వీడు కూడా ఈ మన ఇదే టీడీపీ బ్యాచే. పాక్ గడ్డ మీద భారత్ జెండా ఎక్కడ ఎగరేసినరా? ఎక్కడ ఎగరేసినరా? వాళ్ళు ఏడుగురు వచ్చి మన ఇరవై ఆరు మంది ప్రాణాలు తీసిపోయినరా సన్నాసులారా. అది రాయిర్రి సన్నాసులారా. ఇదే ఊపుతో ఇదే ఊపుతో మొత్తం కొట్టేస్తారా? ఏంటిది కొట్టేసేది? గోడలు బల కొట్టుడా, చెట్లు కొట్టేసుడా, ఏమన్నా పార పనికి పోతాన్లా, లేకపోతే రాళ్ళు కొట్టబోతాన్లా? మొత్తమే దేశ ప్రజల ఆశల మీద నీళ్లు చల్లినరా అయ్యా అంటే మీరు ఎడ్డింగుల మీద ఎడ్డింగులు పెట్టి ఇంకా దేశ ప్రజల భావోద్వేగాలను పెంచే ప్రయత్నం చేస్తాం గారు సన్యాసులారా. నిజాలను రాయిర్రి ప్రజల వైపు. ఏం జరిగింది, ఎందుకు ఆపిన్లు, ఏ కార్పొరేట్ శక్తుల కోసం యుద్ధాన్ని ఆపవలసి వచ్చింది అనేది రాయిర్రి. ఇక్కడ వీడేం పెట్టిన ఆర్టీఓడు, పేలిన పాకిస్తాన్ నలభై సిటీలు కథం. నీ అమ్మ చెప్పందుకొని చంపుతాం నీ. ఒక్కొక్కడు మీడియా అధినేతలుగా ఉన్నారు కాదురా మీరు. మీరు మీరు మీడియా అధినేతలుగా ఉన్నారు. షార్ట్ శాటిలైట్ ఛానళ్ళు మీరు అంతా కనీసం మూడు నాలుగు వందల కోట్ల టర్న్ ఓవర్ కలిగిన ఛానళ్ళు నిజాలను తెలపలేరురా, ఒక్క రిపోర్టర్ను పంపలేరురా మీరు బార్డర్ దగ్గరికి? అన్ని అబద్ధాలు రాసుకొస్తాను గాడిదలారా, అన్ని అబద్ధాలే రాసుకొస్తాను ఈ గాడిదలు.